హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ దట్టమైన అడవి మార్గాన ఊట్ల అనే గ్రామంకి వెళ్తున్నాం. మారుమూల గ్రామం అది. ఈ దారి వెంబడి ఓ ఐదు కిలోమీటర్లు వెళ్తే, ఐదు ఆరు కిలోమీటర్లు వెళ్తే వచ్చేస్తుంది. ఇంకా అవతల ఈ మాత్రం దారి కూడా ఉండదు అన్నమాట, కాలిబాట ఉంటుంది. ఇదంతా ఒకప్పుడు నక్సలైట్ ప్రభావిత ప్రభావిత ప్రాంతం. మన మంచిర్యాల జిల్లా నుంచి ఈ కాలినాడు ఈ అడవి గుండా నడిచి అవతల గుట్టలెక్కి దిగితే ఆసిఫాబాద్ జిల్లా వస్తుంది అన్నమాట. చూడండి, దట్టమైన అడవి, ఒక్క పురుగు కూడా కనబడతలేదు. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, పూర్తిగా చూడండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, మొత్తం అడవి గుండా మన ప్రయాణం. ఇది సాహస యాత్ర అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, మనం దండేపల్లి నుంచి తొమ్మిది పది కిలోమీటర్లు వచ్చినాం. మొత్తం ఫారెస్ట్ ఏరియా ఇది, మొత్తం అడవి, దట్టమైన అడవి. ఇక్కడ బేస్ క్యాంప్ ఉంది ఒకటి, ప్రస్తుతానికి ఇక్కడ ఎవరు లేరు, ఫారెస్ట్ వాళ్ళది. ఈ దారేమో పెద్ద దేవుడు వెళ్తుందట, ఇది వాయిటు టెంపుల్. ఇటు మనం ఊట్ల ఊట్ల పోవాలి. చూసారా గుండెలు, పెద్ద పర్వతమే ఉంది అటు. మొత్తం అడవి గుండా మన ప్రయాణం సాగుతుంది. వెళ్దాం, అక్కడికి వెళ్ళి ఊట్ల ఎట్లుంది ఏంది మీకు చూపిస్తా.
Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. ఈరోజు మనం ఊట్ల అనే గ్రామంకి వచ్చాం. దండపల్లి దండపల్లి మండలం, మంచిర్యాల జిల్లా. చూపిస్తా పదండి.
ఓ వంద దాటింది.
వంద సంవత్సరాలు దాటింది.
ఉమ్.
ఎన్ని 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 ఉంటాయి?
ఇక నా ఇరవై ఐదు.
ఇరవై ఐదే ఉన్నాయి, ఇరవై ఐదు కుటుంబాలు.
ఉమ్. ఉమ్.
చూద్దాం ఊరు ఒకసారి.
ఆ, చూద్దాం చూద్దాం.
మొత్తం బొంగు కర్రల్లోనే పరారీ కొనుక్కున్నారు. యూట్యూబ్లో వేస్తాం. వీళ్ళంతా లేరా? ఇది ఆహా, ఇప్పుడు పొలాలకు వెళ్తారు కదా, ఈ బొంగు కర్రలన్నీ పరారీ ఏర్పరచుకున్నారు అన్నమాట. ఊర్లో రోడ్డు ఉంది కానీ ఊరికి రావడానికి రోడ్ లేదు ఇక్కడ.
అంతకాంకర్రాలు.
మరి ఇక్కడ స్కూల్ ఉంది, హాస్పిటల్ ఎట్లా? ఎంత ప్రాబ్లం వస్తా
ఈ హాస్పిటల్ పోతే మనం ఇక ఎండబెల్లి మన గవర్నమెంట్ హాస్పిటల్ ఇక పోతే లక్ష ఇంకా పెద్ద హాస్పిటల్ లేదు, మంచిగా
సౌకర్యం ఆటో ఇటో పోవాలి, ప్రాబ్లమే.
ఈ యాక్సిడెంట్ డాక్టర్ మళ్ళీ పవర్ రావాలంటే బాగా
ఊరేటి ఇల్లు కొద్ది ఇల్లు పోదామా? కొంచెం లోపల చక్కగా సిమెంట్ రోడ్ ఉంది కానీ
అది కదా, ఆ రోడ్డు మంచిగా లేదు.
చుట్టూరుగా గుట్టలు, గుట్టల మధ్యలో ఊరు అందంగా బాగా ఉంది. ఇటు ఈ ఊరికి రావడానికి రోడ్డు సౌకర్యం లేదు.
అటు ఆడు పోతే మనకి పెద్ద అక్కడ కూడా అవకాశం హాస్పిటల్ పాపం మట్టితోనే
ఇది తడకలు కట్టి మట్టితో మేపిరా పూర్వ ఇవి.
ఇక పెంకేసుడు
మరి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అవి రాలే. ఇదేమన్నదిగా బొంగుతో ఏమో ఏమంటారమ్మా ఇవి తడకలా?
వెళ్తాం
ఇది చిక్కుడు, ఇది మీ తినడానికే కదా?
తినడానికి.
తినడానికి.
తినడానికి వాళ్ళ అవసరం నిమిత్తం చిక్కుడు వేసుకున్నారు అంత. అవునా? ఈ ఇల్లు మీదనా? పోదాం అటు.
ఇది మనది, ఇది మనది, పెద్ద పెద్ద కొడుకు నాది.
అటు పోదాం. ఇది చుట్టూరుగా గుట్టలన్నమాట. ఇది మిషన్ భగీరథ నీ వాటర్ ట్యాంక్ ఉంది, నీళ్ళ సౌకర్యం ఉన్నదన్నమాట. కరెంట్ ఉంది, నీళ్ళ సౌకర్యం కూడా ఉంది. అంతేనా? ఇది ఇల్లు.
ఏంటంటే రోడే ఇబ్బంది
ఈ అల్లనేటి చెట్లు, ఇవి పూత సీజన్ పూత పోయలే.
పోతుంది.
తడకలు ఇంకా బుట్టలు ఏమైనా అల్లుతారా?
అయితే నాలుగు
బుట్టలు కూడా అల్లుతారా? బుట్టలు, గంపలు. హాయ్
చదవరా.
హాయ్.
బాయ్ చెప్పు, బాయ్.
సార్ వచ్చింది ఇక్కడికి.
ఏమైనా బడికి పోలే మీరు?
ఇది ఇది మనదే సార్.
హాస్టల్ ఉంటారా? ఇది మా మీదనా? లోపల చూద్దామా?
చూడు సార్, అంత ఎలుకలు కొడతానే.
అన్న పేరేమన్నావు?
నా పేరు నర్సే.
నర్సన్న ఇల్లు ఇది. ఏం పేరు అన్నారు?
నా నర్సే.
అగో నర్సన్న ఇంటికి వచ్చాం. ఈ బట్టలు, ఇవేంటి పొట్లాలు?
పుట్టాలా గియ్య చేపలు చేపలు
ఇగో ఎండు చేపలు స్టాక్ పెట్టుకున్నారు తినడానికే కదా.
తినడానికి
అంటే వర్ష వాగులో దొరికినాయి ఇది పెట్టుకుంటారా?
బాగున్నాయి.
గ్యాస్ స్టవ్ ఉంది. ఇటు జల్లు రాదా?
వస్తుంది కానీ వర్షాకాలం మళ్ళీ కట్టుడే.
వర్షాకాలం మళ్ళీ ఏదైనా వర్క్ కట్టుకుంటావు.
కట్టుకుంది.
నర్సర్ ఇల్లు అంతా జల్లు వస్తుంది. కోళ్ళు మనయేనా?
మనమే కానీ అంత రోగం పడతాను.
అరే ఏం రోగం మరి, దీనికి మందు లేదా?
మందు పోసిన అర్థం అయిపోయింది.
ఎల్లిపాయలు తినిపోయినా
వెళ్ళిపోయి తినబెట్టిన ఉల్లిగడ్డ పోసిన కానీ ఇంకా అమ్మగారు అంత
చుట్టూరుగా తడకలు. ఇది బెంగళూరు గోన్ అన్నమాట.
బెదిరింది.
ఎవరు లేరా ఇంట్లో?
లేదు, మా కోడలు కొడుకు ట్రాక్టర్ నాటే.
ఇటు ఇటు పోదాం వంట రూమ్లో. ఇల్లు బట్టలన్నీ చక్కగా ఇట్లా పెట్టుకున్నారు.
అట్లా ఆరబెట్టింది. ఇక ఆరేసి లోపల పెట్టింది
ఇది వంట రూమ్.
అంటారు.
సిక్కాలు మన చిన్నప్పుడు ఉండే మన దగ్గర సిక్కాలు ఇవి అప్పుడు పెట్టు.
అదే
ఇక్కడ వస్తే కనబడుతున్నాయి సిక్కాలు.
గంజలు పెట్టింది.
పిల్లులు అవి ఎలుకలు ఇది చేయకుండా.
ఇది చేయకుండా
ఇది వంట రూమ్ అన్నమాట. ఇది ఇల్లు.
ఇల్లు
వర్షాకాలం మరి ఎట్లనే కష్టం, హాస్పిటల్ ఎటు పోవాలంటే
వర్షాకాలం ఏ హాస్పిటల్కా ఇక మన
డెలివరీ కేసులు అవి అరటిలు అరటి మనయేనా అవి?
డెలివరీ కేసు నడిచి మన
వాటి వెళ్దాం. ఎన్ని ఇళ్ళు ఉంటాయి మొత్తం?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు ఇళ్ళు ఉన్నాయా? అట్లా వెళ్దాం ఒకసారి. చలో.
నేను ఆడపిల్ల చూసినట్టున్నాను సార్ నేను.
అవునా? అరటి అరటి చెట్లు చూడాలి. చుట్టూరుగా అడవే, చుట్టూరుగా అడవి ఉంటుంది.
అది
మధ్యలో ఊరు ఎంత? ఇరవై ఐదు ఇళ్ళ ఇరవై ఇళ్ళు ఉన్నాయి.
ఇరవై ఐదు.
ఇటు పోదాం. ఈ కాలువ ఎక్కడిది?
ఆవే.
ఒర్రే వస్తుంది. పరారి మాత్రం
పంటకి.
ఎదురు ఎదురు తడకలు.
ఇదిగో అన్న చూడు, ఈ చేపలు పట్టుకుని. ఇక్కడ కొర్ర ఉందా వాగుదా?
ఆవిడే.
వాగా వాగు చేపలా? ఏం చేపలు ఇవి?
బుడ్డ జమల.
ఏమంటారు దీన్ని?
బుడ్డ జమల.
బుడజిమల అంటే చిన్నవి.
బాగా అంటారు.
బండపాక తెలుసు.
బండపాకురు, కరెక్టే, బండపాకురు. ఈ బండను ఈ నాచు ఇస్తూ ఉంటాయి, బాగుంటాయిలే.
బండపాక తెలుసు.
పులుసా ఫ్రై ఫ్రైయా? ఇక్కడ వెదురు తడకలే ఎక్కువ వాడుతారు.
తడకలే తడకలే
ఈ పందిరి కానీ వర్షాకాలం ఉడుస్తుందిగా.
వస్తాయి. ఏం లేవు ఒక ఎందుకంటే నీడకున్నట్టు కవర్.
కానీ నీట్గా ఉన్న చల్లగా ఉన్నది ఇప్పుడు మాత్రం.
ఇప్పుడు చాలా
వెళ్దాం.
ఇట్లా
అగో ఈ అక్క కూడా చూడు, చేపలు చూపించమ్మా, చేప చేపలు చూపించు. ఇవి అవేనా? ఇవి ఏం చేపలు?
అలాగే.
ఇది ఎక్కడ ఒర్రే ఉందా?
ఒరే ఆవి.
బాగా చూసారా చేపలు? మంచిగా పులుసు వేస్తే సూపర్ ఉంటాయి.
ఉంటాయి.
ఈ అమ్మాయి చూడు రెండు బకెట్లో నీళ్ళు తెస్తుంది. మీరు వ్యవసాయ పనులకు వెళ్ళినట్టున్నది.
పనుకోలేదు,
ఇది చూడు, ఇది కర్ర, కర్రకు ఇద్దరు మేపుతారన్నమాట.
ఏం చూడలేదు. ఇక కట్టె దడి
ఇది ఈ చుట్టూరు అడవి, ఇది పెరడి వీళ్ళు
ఇక అన్ని పొలాలు అవుతాయి.
చూసారు. మొత్తం చుట్టూరు అడవి, అడవి గుట్టలు, మధ్యలో ఊరు.
అడిగి
హాయ్
బడికి ఎప్పుడు పోతారా?
హాయ్.
బాయ్. నువ్వు ఇవాళ బడికి పోలే?
రా, ఎప్పుడు పోతారు? మీ జనాలు రేపనే ఇదే నారా.
పోతు.
ఆటలు ఆడిపిస్తలేరు మీ స్కూల్లో?
ఇది లక్ష్మీ లక్ష్మీ సార్.
ఆడిపిస్తారా? మరి ఇవాళ డుమ్మ కొట్టినావా స్కూల్?
ఇక డుమైనా
బడి దొంగ అయితే నువ్వు.
లేదు లేదు.
రోజు వెళ్తావా? రోజు వెళ్తావా బడి దొంగనా?
సోమవారం అటు జనాలు పెట్టి ఇక మనకి
సోమవారం.
నువ్వు ఎన్నో తరగతి?
Fifth class.
Fifth క్లాసా? నువ్వు?
ఫిఫ్త్ క్లాసే.
వెరీ గుడ్, చదువుకోవాలా మంచిగా. ఇరవై ఇండ్లు మాత్రమే ఉంటాయి కదా, ఇరవై ఐదు ఇండ్లు ఉంటాయి.
ఇరవై ఐదు
ఇది కోళ్ళకా? ఇది
అది కోల కోలు అవుతాం.
కోళ్ళ గూడు.
ఇదిగోండి కోళ్ళు. ఇక్కడ కోళ్ళు మాత్రం మంచిగా తాగుతున్నారు.
అది అది
ఇంకా ఇంకా జంతువులు ఏమేమి తాగుతారు ఇక్కడ? ఆవులు, మేకలు, గొర్రెలు.
ఆవులు మేకలు లేవు సార్.
మేకలు లేవా? ఇక్కడ ఏం బాగుంది దగ్గర?
అటు మనం ఒకటి నుంచి వస్తుంది ఇట్లా గుట్ట.
గుట్టల మీద నుంచి వస్తుందా? ఒర్రే వర్షాకాలం బాగా వస్తుంది.
ఆ వర్షకాలం వస్తే అటు ఆగుంది, అటు వెళ్ళిపోతాయి. అటు ఇది ఎత్తే గుండాల మలుపు గుండాలు
అచ్చా, ఇది ఎక్కితే గుండాల, ఇది గుట్ట ఎక్కితే గుండాల పోతాం, గుండాల వాటర్ ఫాల్.
గుండాలు Water fall
చలో, ఇది చాలా మంచి వాతావరణంలో ఇల్లు. ఇది ఒర్రే దాటిపోవాలా. హాయ్ హాయ్ చెప్పు.
వచ్చింది ఇప్పుడు బడికాను.
చుట్టాల వచ్చినామమ్మ.
చుట్టాలు వచ్చింది, ఆనందిస్తున్నారు
తినండి తినండి. కోళ్ళు మంచి కోళ్ళు తాగుతారు ఇక్కడ. అన్నీ పుంజులు ఎక్కువ కనబడుతున్నాయి.
సార్.
ఇక కొన్ని గుడ్లు ఉన్నాయి.
ఈ కర్రలు సాగు పెట్టుకుంటారా ఇట్లా?
అవి మన బంతి పూలు
కర్రలు కట్టెలు
కట్టెల ఆనకన పని చేస్తుంది
నాన్నగారు పనిచేస్తే ఇక్కడ. ఇది అమ్మడానికా మీ ఇంటి కోసమే?
ఇంటి కోసమే.
ఇంటి కోసమే. ఇది మొత్తం టేకు కర్రలు,
కట్టెలు అన్నీ
టేకు దాదాపు మంచిగా కాలుతాయి అన్నట్టు.
కూలిపోయింది అని పట్టుకొచ్చింది.
అడిగి పోయి కష్టపడి తెచ్చుకొచ్చుకుంటారు.
గిడికెళ్ళి ఇక
వంట చెరుకు అన్నమాట ఇదో.
అందరు
ఈ తడకలకు మేపారు కదా,
ఉన్నాయి.
నీట్గా ఉన్నాయి మొత్తం ఇల్లు. అందరి ఇళ్ళల్లో పండ్ల చెట్లు ఉన్నాయి మంచిగా. పోయి నీళ్ళు వెచ్చడి పెట్టుకోవడానికి బొప్పాయి చెట్టు అన్నమాట.
ఈ కొబ్బరి చెట్టు బాగా
ఇది కొబ్బరియా?
కొబ్బరి
ఇక్కడ మాత్రం పుంజులు మస్తున్నాయి.
పది రూపాయలు అంటే పని వస్తుంది. తినిపించి దాచుకుంటాను పాపం.
మరి ఇక్కడ ఇక్కడ మొత్తం వ్యవసాయమేనా?
వ్యవసాయం వ్యవసాయం కూడా కూలి పని ఆరేస్తారు, మా వాళ్ళు ఎత్తారు, నేను ఎత్తా.
అదేంటి వరి వేస్తారా ఎక్కువ?
ఇక ఇప్పుడు ఆ కడక ఇల్లు పోయినా వాళ్ళకి వ్యవసాయం లేదు, కూలి వీళ్ళు అల్లుడే.
వరి, జొన్నలు.
జొన్నలు లేవు, జొన్నలు అట్టది
జొన్నలు లేవా ఇక్కడ? ఇది రే రేగి చెట్టు. ఇది అందరు ఇళ్ళలో పెట్టుకోరు చూడు రేగి చెట్టు. ఇక్కడ మంచిగా శుభ్రంగా పండ్ల చెట్టు ఏదైతే మంచిగా రేగి చెట్టు పెట్టుకో.
పడతాయి కానీ అవి అన్నీ మనం పిట్టలు తింటాయి, పిల్లలు తింటాయి.
గట్ట రెండేళ్ళు ఉంటాయి.
సరిపోదా? అంతేనా? ఇదంతా పందిరు. ఇక్కడ ప్రతి ఇంటికి పందిరు ఉంది. ఈ గ్యాస్ సిలిండర్ ఇది ఎట్లా పెట్టేశారు? పని చేస్తలేదా?
అయితే లోపల గచ్చు పోసిండు, ఈ సిలిండర్ బయట పెట్టిండు, పని చేస్తుంది.
ఆహా, మరి పని చేస్తుందా ఇది?
ఇది మామిడి చెట్టు,
అవును. ఇది జామ చెట్టు,
జామ చెట్టు,
ఇది మామిడి. మరి మామిడి పూత రావాలి కదా, ఈ పూత సీజన్.
ఇది కొండకాయలు, కొండకాయలు దిట్టంత
కొంతకాయలా? అచ్చా, వీళ్ళు ఇక్కడ ఫంక్షన్ అయిందా? మొత్తం కాగితాలు అతకబెట్టారు.
అప్పట్లో వేసి అట్లా వేసి
ఆయన పెళ్ళి జరిగిందా? ఈ తమ్ముడు వచ్చిండు.
సర్పంచ్ అని ఉంది.
ఏం పేరు తమ్ముడు?
వెంకటేష్.
ఇక్కడ ఇదే ఊరా?
ఏదో
ఇప్పుడు ఆ చేపలు కట్టలేడా
ఇప్పుడు నువ్వు చేపలు పట్టినావా? ఎక్కడ ఎక్కడ పట్టినావా? అది వాగు ఎక్కడ ఉన్నది?
ఎటు ఉంది ఎంత?
అటువైపు ఉందా?
అట్లా పోద్ది బాబు. ఏ దానికి తెలియదు, మనం వేసుకుంటుంది.
ఆహా.
ఆడ కాలువ తీసి.